ఇక పెద్ద కుర్చీ ఊసిపోయినాక ఓ దిక్కు కేసీరావు, ఇంకో దిక్కు కేటీరాములు, ఇంకో దిక్కు Harish Rao, ఇంకో దిక్కు నీ దండం పెడితే ఆ ఉండే కదా కవితమ్మ. ఇక వీళ్ళకి అస్సలు పానం నిమ్మలం లేకుండా అయిపోతుందట. నువ్వు తెల్లందాకా నిద్ర పడక లేచి కూర్చుంటున్నారట. అసలు ఏమవుతుంది, ఎందుకవుతుంది, మరి ఇప్పుడు ఎవరిని పనిలో పనులని నమ్ముతుర్రు అంటే ఇక రేవంతమయ్య వెంటనే పడుతున్నారట. మరి ఇప్పుడు రేవంతమయ్య లైన్లకు వచ్చిండు, అసలు ఏమి నడుస్తుంది, ఏంది ఏం కదా, మనం కూడా ఇందాం పరి. అడ్డబొట్టు వాడు నిలువు బొట్టు వాడు తగవులాడి సత్రం తగల పెట్టినట్టు నలుగురు కలిసి నా గద్దెకు ఎసరు పెట్టి ఏదో చెయ్యాలని నా ప్రభుత్వాన్ని పడగొట్టాలని చూస్తున్న కల్వకుంట్ల కుటుంబానికి సీఎం రేవంతం సారు సరిపోనే కౌంటర్ ఇచ్చిండులా. నిండు సభగోలిగా ఆడబిడ్డల సాక్షిగా ఏమంటుండో ఇందాం పారి.
కేసీఆర్, KTR, Harish Rao, కవితమ్మ అంటారు రేవంత్ రెడ్డిని ఓడగొట్టాలి, కాంగ్రెస్ను పడగొట్టాలి. నేను అడగదలుచుకున్న మా అక్కల్ని, ఏం పాపం చేసినాక నేను ఎవరిదైనా ఆస్తి గుంజుకున్నానా? ఎవరన్నా తలలు ఏమన్నా పెట్టుకుంటే నేను గుంజుక తిన్నానా? పోని వాళ్ళ ఏమన్నా ఫామ్ హౌస్ నేనేమన్నా గుట్ట భూమి అడిగినా? లేకపోతే వాళ్ళు దోసుకున్న సొమ్ములు ఏమన్నా వాటా అడిగినా? ఆయనకున్న జన్వాడలు ఉన్న ఫామ్ హౌస్లు ఏమన్నా 2 రూమ్లు ఏమని అడిగినా? నేను ఏం చేసినా? ఆడబిడ్డల్ని బలోపేతం చేద్దామని చూసిన, ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ఇచ్చిన, ఆరోగ్యశ్రీలో 10 లక్షలు ఇచ్చిన, సిలిండర్ 500కి ఇచ్చిన, 200 యూనిట్లు ఉచితంగా కరెంట్ ఇచ్చిన, ఇల్లు కట్టుకోనికే ఇందిరమ్మ 5 లక్షల రూపాయలు ఇచ్చిన. ఇవాళ 1,00,000 మంది ఆడబిడ్డల్ని ఈడికి పిలిచి కోటీశ్వరులను చేస్తాం, మీరు 63 లక్షల సభ్యులు సంఘాలలో కోటి మంది కానీ కోటి మందిని కోటీశ్వరులను చేస్తా అని నేను చెప్పిన. ఇదేమన్నా తప్ప? ఇదేమన్నా మోసమా? ఇదెవరికన్నా అన్యాయమా? కేసీఆర్ ఉన్నంతకాలం ఆయన బిడ్డ తప్ప ఎవరు నన్ను చూసిండా? బతుకమ్మ ఆడితే ఆమెనే ఆడాలి, ఎంపీ కావాలంటే ఆమెనే కావాలి, ఎమ్మెల్సీ కావాలంటే ఆమెనే కావాలి. ఇక ఏదున్నా ఆయన బిడ్డ తప్ప ఇంకోరు బిడ్డల దిక్కు చూసిండా? ఆయన బిడ్డ ఆయనకి ఎంత ముద్దో మా అక్కల సెల్లెళ్ళు మాకంత ముద్దు కాదా? మా అక్కల సెల్లెళ్ళు బాగుండాలని మేము కోరుకుంటే తప్ప? మీ సోదరుడుగా వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన నేను నల్లమల్ల అడవులో నుంచి అచ్చంపేట నుంచి హైదరాబాద్ వరకు వచ్చి ఇవాళ ఒక వ్యవసాయం చేసుకునే పిల్లగాన్ని ఆ కుటుంబం నుంచి వచ్చిన.
అవునే రేవంత్ అన్న, నువ్వు కేసీరావు సొమ్ము గుంజుక తిన్నా బాగుండునేమో, కేసీరావు ఆస్తుల మీద కబ్జా పెట్టినా ఓర్చుకునునేమో, కేసీరావు తినే కూడ్డకెళ్ళి లాక్కొని తిన్నా ఏం కాకపోనేమోనే. కానీ కేసీరావు కుర్చీని గుంజుకొని నువ్వు కూర్చున్నావు కాబట్టి గదే వాళ్లకు మింగుడు పడతలేదటనే. అణిగి మణిగి ఆకులలో పిందవలే ఉండాలంటే గుమ్మడి పాత్రలో కూర్చుందట. ఆగో గా రకంగా నువ్వు చేసినావు కాబట్టి ఇంకా గీ రకంగా వాళ్ళు నీ మీద కక్ష కట్టి పగబట్టిరు కావచ్చునే రేవంతమన్నా.